హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీనియర్ సిటిజన్లకు, యాభై ఎనిమిదేళ్లు దాటిన మహిళలకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థ రైల్వేనే. రోజు లక్షలాది మంది రైల్లో ప్రయాణం చేస్తుంటారు. ఇక దేశ ఆర్థిక వ్యవస్థకు రైల్వే వెన్నెముక కూడా. ఎందుకంటే కోట్లాది రూపాయల ఆదాయం లభిస్తుంది. అదే సమయంలో ప్రయాణికుల సౌకర్యార్థం ఎన్నో ఏర్పాట్లు చేస్తుంది. కొంతమందికి రాయితీలు కూడా ఇస్తుంటుంది. ఇక కరోనా మహమ్మారి కంటే ముందు సీనియర్ సిటిజన్లకు రైల్వే టిక్కెట్లలో రాయితీ లభించింది. కరోనా మహమ్మారి లాక్డౌన్ సమయం నుంచి ఈ రాయితీని రైల్వే శాఖ నిలిపివేసింది. అప్పటి నుంచి తిరిగి పునరుద్ధరించలేదు. దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్లు ఈ రాయితీ తిరిగి కొనసాగించాలంటూ కోరుతున్నారు. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ కూడా అదే ఆలోచన చేస్తుందని తెలుస్తుంది. త్వరలో సీనియర్ సిటిజన్ల రాయితీని పునరుద్ధరించే అవకాశాలున్నాయని రైల్వే శాఖ ఈ విజ్ఞప్తిని పరిశీలిస్తుందని తెలుస్తుంది. ఇక కరోనా మహమ్మారి కంటే ముందు సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లలో డిస్కౌంట్ ఉండేది. మహిళా సీనియర్ సిటిజన్లకు యాభై శాతం డిస్కౌంటు, పురుషులకు నలభై శాతం డిస్కౌంట్ లభించేది. ఇక కరోనా సమయంలో ఈ రాయితీలు నిలిపివేశాక సీనియర్ సిటిజన్లు కూడా ఫుల్ ఛార్జీ చెల్లించి టికెట్ తీసుకుంటున్నారు. ఇక రైల్వే శాఖలో మహిళా సీనియర్ సిటిజన్లు అంటే యాభై ఎనిమిదేళ్లు దాటాలి. ఇక స్లీపర్ తరగతిలో సీనియర్ సిటిజన్లకు రైల్వే శాఖ టికెట్ రాయితీ ఇచ్చేది. ఎందుకంటే ఆర్థికంగా స్తోమత కలిగిన ప్రయాణికులు స్లీపర్ తరగతిలో ప్రయాణం చేయలేరు. అందుకే ప్రయాణికుల సౌకర్యార్థం అవసరాలని దృష్టిలో ఉంచుకొని రైల్వే టికెట్లలో రాయితీ ఉండేది. అయితే సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లతో రాయితీ కల్పించే అంశంపై రైల్వే నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు.